పట్టుకో.
ఏమైందిరా?
ఈ పట్టుకో అంటే అక్కడ పెట్టేస్తున్న కోడిపిల్ల కాదు వచ్చిపోతుంది.
3 పిల్లలు పట్టుకెళ్ళు. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు అయితే మాత్రం మా అమ్మాయిలు కోడి పిల్లలను కొనుక్కొచ్చారండి. మొన్న 3 పుస్తకాలు పట్టుకెళ్తే ఎన్నో పిల్లలు ఇచ్చారంట. చూద్దరుగానే ఉండండి, అడుగుతాను. వచ్చమ్మ కోడి పిల్లల్ని
అయ్యి
తీసుకొచ్చి 2 రోజులు నేను తీసుకొచ్చిందండి రాత్రి. ఈ రెండును ఇంకోటి ఇది పసుపు.
అది కాదు.
ఏంటంటే చాలా బాగా పెంచాలి, ఈ బతుకుతాం కష్టమే తెలుసా. అదే అంటున్నాడు, ఆ చంపని పెట్టుకుంటారు కానీ ఎన్ని ఇచ్చారమ్మా?
3 30 గ్రామ్స్ 17 బుక్స్కి.
అదే ఏం 17 బుక్సా? బుక్స్ ఇచ్చేసారా? యా
ఫస్ట్ క్లాస్ EMI
first క్లాస్యా?
దాచుకున్నవి అయ్యి.
చిన్నప్పుడు ఎప్పుడో ఫస్ట్ తరగతిగా.
అమ్మా గుచ్చేస్తుంది అమ్మ ఇది.
17 బుక్స్ అండి, 3 పుస్తకాలకి ఒకటి అన్నావుగా, అయితే 9 పుస్తకాలు అవుతాయి కదా.
5 బుక్స్ ఒకటమ్మ.
5 బుక్స్ ఒకటి, నాతో 3 పుస్తకాలకు ఒకటి అంత పావని.
7 బుక్స్కి అంత ఇది. ఇది 7 బుక్స్కి. అప్పుడేమో అలాగన్నారు, ఇదేమో మళ్ళీ మా అమ్మాయి వచ్చి అలా.
ఈ పక్కన అయితే పెట్టమ్మా. ఎన్ని గ్రాములు ఉన్నాయి?
రెడ్ కలర్ ఏమో 45 గ్రాములు ఉందమ్మా. ఇది వైట్ అండ్ బ్లాక్ ఏమో 35 ఉందమ్మా.
35.
ఎల్లో ఏమో 30 ఉంది.
ఎలా గ్రాములు చూసారు మీరు?
అదే అది ఉంటుంది కదా మన చిన్న కాట, దాని మీద పెట్టాము. దాని పెట్టే కాట ఇందాకడ పెట్టాము.
ఎప్పుడమ్మా?
అయ్యా అప్పుడు ఎంత వచ్చిందో తెలియదు. చేత్తో అంత మట్లు పట్టుకుంటే చిన్న అయిపోతే నాకు పెట్టేసాను.
అయితే అక్కడ ఇవి ఎక్కడ కప్పెట్టేసుకోండి ఇలాగా శుభ్రంగా ఇది ఊడ్చుకొచ్చేస్తాను నేను. ఇక్కడ పెట్టి తిరిగాను. సరే నువ్వు వెళ్ళి తీసుకొచ్చి టిఫిన్ తీసుకొచ్చి పద్దు. సజ్జ లోన ఉంటే చూడు. వెళ్ళమ్మా, ఎండకాస్తుంది. వాళ్ళ బట్టలు నానబెట్టేస్తే వదులుతాయి. గెజరేయండి, నానబెట్టి ఉతికేసుకుని కాగలేదు. ఇంకా జాగ్రత్తగా వెళ్ళు పావని, అంటుకుపోతాయి. జాగ్రత్తగా ఉండాలి దాని కాడ, గేదె కాడ. ఇక్కడ కప్పెట్టాలిగా, ట్రై పెట్టి దాని మీద రాయి పెట్టు, బూట్లు పక్కెట్టే. సైడ్ నుంచి నేను ఊడ్చుకొచ్చాను. మీ స్కూల్కి వెళ్ళాక అప్పుడు ఊడుతాను. మొత్తం ఇది అంతా చదువుకుని రావాలి. నువ్వు వెళ్ళి టిఫిన్కి వెళ్ళమ్మా.
మా డాడీ పంది పళ్ళు ఎప్పుడు తెచ్చాడు?
నేను తీసుకొచ్చాడమ్మా ఇవి. ఎందుకంటే పొందుపొలతో కడుక్కోవాలంట, పళ్ళు కట్ట నొప్పులు బాధలు ఉండవంట, పళ్ళు కట్ట రావంట. అంటే వచ్చినా తక్కువ వస్తాయి, బాగుంటుంది. పొందుపొలతో కడగమని చెప్పి పిల్లల్ని అంటున్నాడు నాన్న. ఒక ముక్క ఈ సమానం చేసేసి ఇలా కట్ చేసి పక్కన పెడతాం. అప్పుడప్పుడు మీరు కూడా ఇలా పొందుపొలతో కడుగుతూ ఉండండి, అర్థమైందా? కట్ చేసి పెడతానంటే ఇలా పెట్టి ఇక్కడ పద్దు వీటితో కడగండి అమ్మా, మంచిది.
కడుగుతామమ్మా.
ఓ వారానికి 2 సార్లు అయినా పందు పళ్ళు యూజ్ చేసుకోవాలని తెలుసా? స్ట్రాంగ్గా ఉంటాయి పళ్ళు. ఈ చేదంతా మనకి పంటికి కట్టబట్టి తోముకుంటే పళ్ళు కట్టాను కట్టుకుంటాయి. ఇది ఇప్పుడు వచ్చేసింది బ్రష్లో పళ్ళు పుచ్చిపోతే తీపులంతా బాధాలు వస్తూ ఉంటాయి. అందుకే అప్పుడప్పుడు ఎక్కడికి వెళ్ళినా బయటికి డాడీ పొలాలంటే వెళ్ళడు కదా, ఎక్కువ శాతం ఎప్పుడైనా బయటికి వెళ్తే తీసుకొస్తారు ఇప్పుడు. నేను దీంతోనే కడిగాను. ఇప్పుడు మళ్ళీ అలా అలా పాడేసేస్తే ఎవరు పట్టుకుపోతారని కట్ చేసి పెడుతున్నాను. ఎండ కాస్తుంది కదా ఈరోజు, అందరూ బట్టలు పని పెట్టేసుకున్నారు. నేను కూడా చక్కగా బొంతలు నానబెట్టానమ్మా. ఉతికేసుకుని శుభ్రంగా ఆరేసేసుకుంటే పొద్దున్నే ఉతికేసుకోవాలి, మళ్ళీ ఎండ వాను. కొన్నేమో వాషింగ్లో పారేసాను. అంటే 3 రోజుల నుంచి ముసురు కింద ఉంది కదా మన దగ్గర బట్టలకు కొన్ని తేలిపోతే అన్నీ వాషింగ్ మిషన్ వేసాను.
అమ్మా
కొన్నేమో ఉతుకుతాను.
అమ్మా
బొంతలు వేడి నీళ్ళు
కోడి పిల్లలు తీసుకురా.
వస్తున్నాను. సోడా తీసుకురా. ఓ బొంత నానబెట్టాను, ఇంకోటి నానబెట్టేస్తాను. ఉతికేస్తాను, ఎండ కదా మళ్ళీ వచ్చేది మబ్బట్టేది. స్కూల్కి వెళ్తే మళ్ళీ ఎవరు తేరకూడదు.
మా ఫ్రిడ్జ్లో పెట్టమ్మా.
ఇదంతా ఎండిపోతాయి అంటవా? ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మెత్తగా ఉండి నవ్వులు తగ్గట్టు బాగుంటాయి అంట. మా పిల్ల ఫ్రిడ్జ్లో పెట్టమంటుంది. నేనైతే పైన అలా పెట్టేసి ఉంటామంటే కొన్ని రోజులకి ఎండిపోతాయి. కొంచెం పళ్ళు గట్టిగాను లేవు కదా ఇది వరకులాగాను, అందుకు ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం మెత్తగా ఉంటాయి. ఇక్కడ పెడుతున్నాను. డ్రింక్ సగం తాగి ఇందులో పెట్టారా? చల్లగా ఉంది.
డాడీకి టీ ఇచ్చావా?
తాగుతున్నాడుగా అప్పుడే లేచి కూర్చోండి, మొహం కూడా కడగలేదు ఇంకాను. బెడ్ కాఫీ అంట బాబోయ్. చక్కగా క్లీన్ అన్నీ చేసుకుని 8ంటికి ఎత్తారండి మీరు.
ఇవాళ లేకపోయాను. ఇవాళ చాలా తీవ్రంగా ఉంది.
ఏ నిన్న బాగానే ఉంది క్లైమేట్, ఇవాళ కొంచెం ఎండగా ఉందనుకో. పొద్దున్న లేచి 7ంటికల్లా బండి ఎట్టుకోవాలి కదా.
ఆ గోంగూర వేసుకుంటే నీరసంగా ఉంది.
గోంగూర పచ్చళ్ళు కదా 10 దాకా అక్కడ దెయ్యాలకి అమ్మేసి మనుషులు కూడా అమ్ముతాం కదా దెయ్యాలకి. ఆత్మలు వచ్చుకుంటాయి మా గుడి దగ్గర కాయలు.
ఇప్పుడు 9 దాకా కూడా ఉంటారు జనం.
9ంటికి చదువుతూ మొదలెడితే 8ంటికి చదువుతూ మనం 9ంటికల్లా వచ్చేవచ్చు.
10, 10 అయిపోతుంది.
10 దాకా ఉండి బండి గట్టిగా తన లోడు బండి గంటలకు కొంత లోటుగా లేదు.
కాఫీ కొట్టు, కాఫీ కొట్టు.
తింటా కాఫీ.
నల్ల జాంకాయ.
అదేం నల్ల జాంకాయమ్మా?
ఇదిగో.
నల్ల జాంకాయ అంటే ఇది ఎండిపోయిన కాయ అంటారా?
అదిగో.
ఎర్రగుందేంటి? ఎర్రగుంది ఏంటండి?
ఎర్రజాంకాయ, ఎర్రజాంకాయ.
ఎర్ర జాంకాయ ఎండిపోయింది అనుకుంటా. ఉందా?
ఎండలేదు, ఎండిపోతే ఎర్ర
ఆ. మరి ఇలాగుంది.
ఎండిపోతే పచ్చిగా ఉంటుందా?
పచ్చిగా బాగానే ఉంది. జాంకాయ బాగానే ఉంది, తీయగానే టేస్ట్గానే ఉంది కదా. ఇదో రకమైన జాంకాయ చూసారా అండి? జాంకాయ ఎండిపోయింది అనుకున్నాం కానీ లోనంతా పచ్చిగా ఉండి బాగానే ఉంది. పైన కలర్ మాత్రం ఇద్దింది ఇదేనంట. మరి ఇదో రకమైన జాంకాయ అనుకుంటే మాకు అక్కడ చెట్టు ఉంది, అక్కడ తీసుకొచ్చింది మా పిల్ల అయితే మాత్రం. ఇది ఏంటి ఎలా ఉంది, ఇది ఏం జాంకాయ అనేది మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
నేను నా ఫ్రెండ్స్ చూపెట్టాను.
మీ ఫ్రెండ్స్కా?
మా ఫ్రెండ్స్ ఏమో
నేనేం మా ఫ్రెండ్స్ చూపించి ఇప్పుడు నువ్వు ఫ్రెండ్స్ చూపిస్తావా? ఇంకో కాయ కోసి చూపించాలి, ఇది కట్ చేస్తాను. ఇంకోటి తీసుకుని చూపించు. ఇలాంటివి పట్టుకెళ్ళకూడదు తెలీదా?
మా ఫ్రెండ్స్ ఏమో నల్ల జాంకాయలు ఎక్కడ ఉంటాయి, నల్ల జాంకాయలు ఏముండవు అన్నారు.
తీసి అలాగే పలుకులు కాయని అమ్మ తినే అది ఇప్పుడు కొంచెం ఇంకా సాల్ట్ వేసుకో, దాని మీద టేస్ట్ ఉంటుంది ఇంకా బాగుంటుంది.
మా ఫ్రెండ్స్ ఏమో అసలు నల్ల జాంకాయలు ఉండే, నల్ల జాంకాయలు ఎక్కడ ఉంటాయి, నీకు దుమ్ముంటే తెచ్చి చూపించు అన్నారేమో. అందుకని కాయ పట్టుకెళ్తాను.
అందుకే చూపించు. నాకు దమ్ము ధైర్యం రెండు ఎక్కువగానే ఉన్నాయి, కాయ చూడండి అను, ఓకేనా?